అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన కాస్త ఆలస్యమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే డీలిమిటేషన్ ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరులో దేశవ్యాప్తంగా చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ ప్రక్రియతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అసెంబ్లీ స్థానాలు పునర్విభజన ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. ఇలా ఒకే దఫా పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ స్థానాలు పునర్విభజన ప్రక్రియ ప్రారంభించి పూర్తి చేయనున్నారు. ఈ క్రమంలో జనగణన ముందస్తుగా చేపట్టాల్సి ఉంది. జనగణన పూర్తయిన తర్వాత గ్రామాలు, మండలాలు, జిల్లాలు, నియోజకవర్గాల్లో విభజన చేపడతారు. ఇలా దశల వారీగా అన్ని కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. ఇందుకు ప్రస్తుత జిల్లాల విభజన ప్రక్రియ కాస్త ఆలస్యం అవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే జిల్లాల ప్రస్తావన చేపట్టారు. గతంలో ఇచ్చిన హామీల మేరకు జిల్లాలో మార్పులు చేర్పులు ఉంటాయని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇటీవల జరిగిన సమీక్షలో ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే ఇది కాస్త ఆలస్యం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ స్థానాలు పునర్విభజన సమయంలో కొన్ని మండలాలు, గ్రామాలు విలీనం చేయాల్సి ఉంది. దగ్గరకున్న గ్రామాలను ఈ పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకు చేర్చాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాలు ముందస్తుగా పునర్విభజన చేసి మళ్ళీ పార్లమెంటు, అసెంబ్లీ స్థానాల సమయంలో మార్పు చేర్పులు చేయడం చాలా కష్టం అవుతుంది. ఇది ఇబ్బందికర పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇందుకోసంగా రాష్ట్ర ప్రభుత్వం అదే సమయంలో చేపడితే అన్నీ ఒకేలా ఒకే విధంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఇటు గ్రామం నుంచి పంచాయతీ, మండలం, నియోజకవర్గం, పార్లమెంట్ స్థానం అన్నీ ఒక పద్ధతి ప్రకారం పూర్తయ్యే అవకాశం ఉంది. దీంతో వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రారంభమయ్యే పార్లమెంట్ డీలిమిటేషన్ ప్రక్రియతో పాటు అసెంబ్లీ జిల్లాలు కూడా ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఇలా కొత్త జిల్లాలు ప్రతిపాదన కాస్త ఆలస్యం అవుతుంది.
ఇప్పటికే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పెంచే ఆలోచన ఉన్నట్లు స్పష్టం చేశారు. ఇలా జిల్లాలు ఇప్పటికే ఉన్న జిల్లాల్లో నాలుగు జిల్లాలు అదనంగా వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ కోసం ప్రభుత్వం కాస్త కసరత్తు చేస్తున్న వచ్చే ఏడాది మాత్రమే ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పునర్విభజన విభజన చట్టం రెండు వేల ఇరవై ఆరు మేరకు తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంట్ స్థానాలు పెంపు లేకపోయినా అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టం మేరకు అసెంబ్లీ స్థానాలు పెంపు చేస్తూ అప్పటి యూపీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అప్పట్లోనే అమలు చేయాల్సి ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్డీఏ అధికారంలోకి రావడంతో దీన్ని పక్కన పెట్టింది. తాజా పరిస్థితుల్లో పునర్ డీలిమిటేషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కార్యక్రమంలో దీన్ని పూర్తి చేయనున్నారు. ఇలా పెరిగే అవకాశం ఉంది. ఏపీలో ఇప్పటికే ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల బదులు రెండు వందల ఇరవై ఐదు మేరకు పెరుగుతాయి. ఇది చట్టం కూడా చేపట్టారు. ఇలా రాష్ట్రంలో కొత్తగా యాభై అసెంబ్లీ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి జిల్లా నుంచి రెండు లేదా మూడు అసెంబ్లీ స్థానాలు పెరగనున్నాయి. ఈ క్రమంలోనే మండలాలు, గ్రామాలు, నియోజకవర్గాల పునర్విభజన అంతకంటే ముందు చేపట్టే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యే పరిస్థితుల్లో మండలాలు, గ్రామాలు ఇవన్నీ కూడా అధికార యంత్రం యంత్రాంగం సిద్ధం చేసుకుంటుంది. ఈ ప్రక్రియనే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రారంభించినట్లు సమాచారం కాగా అమలు మాత్రం రెండు వేల ఇరవై ఆరు తర్వాత మాత్రమే ఉంటుందన్నది స్పష్టం. డీలిమిటేషన్ ప్రక్రియ కూడా కూటమి ప్రభుత్వం కాస్త ఆలస్యం చేస్తూనే ఉంది. ఏపీలో ముఖ్యంగా అసెంబ్లీ స్థానాల విషయంలో పదేళ్ల నుంచి ఇదే తీరుగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రక్రియ చేపడుతున్న కూటమి డీలిమిటేషన్ ప్రక్రియను కూడా పూర్తి చేయాల్సి ఉంది. ఇప్పటికే ఉన్న ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు బదులు అదనంగా ఎనిమిది వందల నలభై ఎనిమిది స్థానాలు రానున్నాయి. దాదాపు మూడు వందల స్థానాల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇందుకు అవసరమైన పార్లమెంట్ భవనాన్ని కూడా కూటమి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ తప్ ఇక రెండు వేల ఇరవై ఆరు తర్వాత డీలిమిటేషన్ పూర్తి చేసి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ జరగనున్నాయి. ఈ ప్రక్రియ రెండేళ్ల పాటు జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభిస్తే ఇరవై ఏడుకు పూర్తి చేసి ప్రభుత్వానికి, పార్లమెంటుకు సమర్పించాల్సి ఉంది. ఇలా జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాలు, పార్లమెంట్ స్థానాలన్నీ ఒకే దఫా పూర్తి చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ధన్యవాదాలు.